హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? పెద్దలందరికీ నమస్కారం, చిన్నపిల్లలకు హాయ్. ఈరోజు మన ఛానల్లో అంటే మీతో చిన్న మాట స్టార్ మామ్ వ్లాగ్స్లో నేను డైరెక్ట్గా అండి చాలామందిని అడుగుతున్నాను, గుండె మీద చెయ్యి వేసుకొని నిజాన్ని చెప్పండి. ఎంతమంది నేను ఇప్పుడు చెప్పబోయేదానికి అవునంటారు, ఎంతమంది కాదంటారు, నాతో ఏకీభవించే వాళ్ళు ఎంతమంది? మీ మనసులో మీరు పడుతున్న ఈ సంఘర్షణకు అవునా కాదా అని నాకు చెప్పకపోయినా మీకు మీరు మనసు మీద చెయ్యి వేసుకొని చెప్పుకోండి. ఇది నేను ఈరోజు మన ఛానల్లో అంటే స్టార్ మామ్ వ్లాగ్స్లో ఒక డ్రెస్ కోడ్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. సో ఇది చాలామంది యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అన్నది నాకు తెలియదు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకు, రిచ్ సొసైటీ వాళ్ళకు ఈ డ్రెస్ కోడ్ అనేది చాలా ముఖ్యము. కానీ మిడిల్ క్లాస్ అమ్మాయిల్లోనూ, మిడిల్ క్లాస్ you అంటే పెళ్ళైన ఆడవారిలోనూ, ఒక ఏజ్ వచ్చిన నాలాగా ఫిఫ్టీ ప్లస్ వాళ్ళల్లో కూడా కొన్ని కొన్ని కోరికలు డ్రెస్ కోడ్లో ఉంటాయి. అని డ్రెస్ కోడ్ గురించి చెప్తున్నాను కదా అనేసి ఏదో మనం ఎక్స్పోజింగ్ చేసేదో లేకపోతే నలుగురికి చెడుగా కనిపించేదో అలాంటి డ్రెస్ల గురించి కాదండి. మినిమం కొన్ని డ్రెస్లు అనేవి ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది. దాని గురించి ఈరోజు డైరెక్ట్గా మిమ్మల్ని అడుగుతున్నాను. మిడిల్ క్లాస్ వాళ్ళు వేసుకుంటేనేమో ఇన్ని మాటలు అంటారు, రిచ్ వాళ్ళు డబ్బున్న వాళ్ళు వేసుకుంటేనేమో ఏమీ అనరు, వాళ్ళకి అలవాటేలే అంటారు. సో అలాంటి టాపిక్ని మీ ముందుకు తెచ్చాను. So first welcome back to our channel Star Mom Vlogs. యాక్చువల్గా నా ఏజ్ అండి ఫిఫ్టీ త్రీ. నేను ఈరోజు ఈ డ్రెస్ వేసుకొని షార్ట్స్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ డ్రెస్లు అంటే నాకు ఇష్టం ఉండేది కాదు. నాకు చాలా మా నాన్న ఒక ఆర్థోడాక్స్ అనే చెప్పాలి. మా నాన్న మా అక్కకు ఓన్లీ లంగా ఓని, ఆ తర్వాత శారీస్ తోటే. నా వరకు వచ్చేసరికి చుడిదార్లతోటి లంగా ఓనితోటి శారీస్ తోటి ఓకేనండి. మన అమ్మ వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి ఫస్ట్ నేను చెప్తున్నానండి. మన అమ్మ వాళ్ళు చీరలు కట్టుకునే ఉండేవాళ్ళు. మార్నింగ్ నుంచి నైట్ ఈవినింగ్ స్నానం చేసిన కాటన్ శారీ కట్టుకొని పూజ చేసేవాళ్ళు. సో అది వాళ్ళకు ఓకే. మన జనరేషన్ అంటే ఫిఫ్టీ ప్లస్ ఇప్పుడు మనమున్న జనరేషన్ వచ్చాక మనముకు పెళ్ళికి ముందు చుడిదార్లు, లంగా ఓణీలు, పెళ్ళయ్యాక శారీస్, శారీస్ ఆ తర్వాత పిల్లలు పుట్టాక కొద్దిగా నైటీలలోకి దిగాము. ఇప్పుడు చాలామంది అంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు ఏ డ్రెస్ వేసుకున్నా ఈవిడకెందుకో ఈ డ్రెస్సు, ఈ ఏజ్లో ఎందుకో ఇవి ఎందుకండి, ఎవరు ఎలా పోతే మనకెందుకు. రిచ్ వాళ్ళు వేసుకుంటేనేమో అబ్బా వాళ్ళకు చెల్లుతుంది అంటే వాళ్ళు డబ్బున్న వాళ్ళు ఏం వేసుకున్నా సరిపోతుందా? మనం ఏమి పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని తిరగట్లేదు కదా. మనకు నచ్చిన చుడిదారు లేదా ఒక జీన్సు టీ షర్టు. అది చాలా మందికి అండి, నాకంటే ఇంట్రెస్ట్ లేదు కానీ మా ఇంట్లో ఫోర్స్ చేస్తారు మా హస్బెండ్, మా పిల్లలు ఫోర్స్ చేస్తారు వేసుకో వేసుకొని. సో టూర్లకు వెళ్ళినప్పుడు నేను కంపల్సరీ మోడ్రన్ డ్రెస్సులే వేసుకుంటాను. మోడ్రన్ డ్రెస్సులు అంటే షార్ట్స్ కాదులేండి, జీన్స్ ప్యాంట్లు, త్రీ ఫోర్త్ ప్యాంట్లు, టీ షర్ట్స్. మొన్న కానీ మొన్న టూర్కి వెళ్ళాను, స్కర్ట్ కూడా కొనిచ్చారు మా వారు. ఆ స్కర్ట్ వేసుకోలేదు, టైం లేక వేసుకోలేదు. సో అది మన ఇంట్లో మన వాళ్ళు మన చిన్నప్పుడు తల్లిదండ్రులు ఎలాగో ఒప్పుకోలేదు, మనం లంగా జాకెట్ వేసుకుంటాము, ప్యాంట్లు వేసుకుంటాము. పెళ్ళైన తర్వాత హస్బెండ్ ఒప్పుకుంటున్నాడు వేసుకోవటానికి, పక్కన వాళ్ళకి ఏం బాధ చెప్పండి. యాభై ఏళ్ళలో ప్యాంటు షర్ట్ వేసుకోకూడదు, కానీ డబ్బున్న వాళ్ళు ప్యాంటు షర్ట్ వేసుకోవచ్చు, పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని తిరగవచ్చు, ఏమీ కాదు. వాళ్ళకొక నీతి మనకు ఏదైనా సరే అండి, ఎక్కడికి వచ్చినా ఈ మిడిల్ క్లాస్ వాళ్ళనే పట్టుకుంటారు. శారీ పోనీ శారీ ఒకవేళ జార్జెట్ శారీ కట్టినా ఈవిడకెందుకు ఈ శారీ అంటారు. పోనీ ఒకవేళ బ్లౌజు వెరైటీగా కుట్టించుకుంటే ఈవిడకెందుకు ఈ బ్లౌజ్ అంటారు. ఎందుకు మిడిల్ క్లాస్ అంటేనే ఇంత ఇదిగా అంటారు? ఎంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇష్టం ఉండదు చెప్పండి. భర్తతో వెళ్ళినప్పుడు, ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు జీన్స్ టీ షర్ట్ వేసుకోవాలని ఉంటుంది. కొంతమంది శారీసే యాక్సెప్ట్ చేస్తారు అత్త వాళ్ళ ఇంట్లో, వాళ్ళకు ఉంటుంది కదా జీన్స్ టీ షర్ట్ వరకు అవసరం లేదు. అట్లీస్ట్ మనకు churidar, Punjab dress, modern Punjab dress వేసుకొని కూడా కొంతమంది అత్తగారింట్లో మిడిల్ క్లాస్లో ఒప్పుకోరు. ఇప్పుడు చాలామంది ఇంకా మన జనరేషన్ ప్యాంటు షర్ట్స్ తోటి దిగుతుంది, మా పిల్లల జనరేషన్ షార్ట్స్ తోటే తిరుగుతున్నారు. ఏ టూర్కి వెళ్ళినా షార్ట్స్ వేసుకుంటారు, ఇంట్లో ఉన్న షార్ట్స్ వేసుకుంటారు. మనం నైటీలు వేసుకుంటున్నాం, వాళ్ళు షార్ట్స్ వేసుకుంటున్నారు. ఇక రిచ్ వాళ్ళ ఇంట్లో ఏం వేసుకుంటారో మనకు తెలియదు. కానీ ఎవరికి నేను ఒకటే చెబుతాను, మీ బాడీకి సూట్ అయినవి మనం బయటి వాళ్ళకు చెడుగా కనిపించకుండా ఉన్నంతలోనే. ఇప్పుడు ప్యాంటు షర్ట్ వేసుకున్నా నీట్గా వేసుకోవచ్చు, చుడిదార్ వేసుకున్నా నీట్గా వేసుకోవచ్చు, శారీ కట్టినా నీట్గా కట్టుకోవచ్చు. సో మన మిడిల్ క్లాస్ వాళ్ళ గురించే ఇది అంత టాపిక్ అంతా. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి అలాగే. మరి మనకంటే మిడిల్ క్లాస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళని ఏమీ అనరు, వాళ్ళు ఏ వ్యవహారాలు పడినా ఎవరు ఏమనరు, రిచ్గా ఉన్న వాళ్ళు ఎవరు ఏ వ్యవహారాలు పడినా ఏమనరు. ఎటొచ్చి మన మిడిల్ క్లాస్ వాళ్ళకేనండి, ఏ డ్రెస్ కోడ్ వేసుకున్నా లేదు బయటికి వెళ్ళినప్పుడు కొద్దిగా నవ్వినా ఇయ్య నవ్వినా అంటారు, కొద్దిగా ఎక్కువ మాట్లాడినా తప్పే, ఏంటో. సో నేను ఏం చెప్తున్నానంటే మీకు ఏదైనా సరే అండి నచ్చితే మీ భర్త మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే పక్కింటి వాళ్ళను, ఎదురింటి వాళ్ళను, ప్రపంచాన్ని, చుట్టాలను ఎవరిని పట్టించుకోకండి. మీ సంతోషం కోసం మీరు వేసుకుంటున్నారు ఈ డ్రెస్సుని, అంతే. మీ వారికి నచ్చింది, మీ పిల్లలకు నచ్చింది, వాళ్ళు మీతో మీ సంతోషాన్ని కూడా షేర్ చేసుకుంటారు. కాబట్టి మీరు ఎటువంటి మొహమాటం పడకుండా మీకు నచ్చిన డ్రెస్ను వేసుకోండి. అలా అని బయటి వాళ్ళకు చెడుగా కనిపించేలా కాదండి. మనం ఉన్నంతలో మనము ఏ డ్రెస్ వేసుకున్నా ఆ అమ్మాయి బాగుంటుంది, ఆవిడ బాగుంటుంది అనేలాగా వేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, నేను చెప్పాను కదా మీకు ఎంతమందికి మోడర్న్ డ్రెస్సులు ఇష్టమో, చుడిదార్లు ఇష్టమో, బయటికి మీ హస్బెండ్తో వెళ్ళినప్పుడు ఎంతమంది ఇలాగ వెళ్ళాలనుకుంటున్నారు అన్నది మీ మనసుకు అనుకోండి, మీ మనసులో ప్రశ్నించుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.